ఎదుటి వ్యక్తుల మీద ఎప్పుడు కూడా మనకు ఒకే ఒపీనియన్ స్థిరంగా ఉండదు, ప్రతి సెకండ్కు మారిపోతూ ఉంటుంది. ఎదుటి వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు మనకు నచ్చిన విధంగా ఉన్నాయి అంటే చాలా హ్యాపీగా వింటాము. ఎదుటి వ్యక్తులు మనకు చెప్పేటటువంటి మాటలు మనకు నచ్చని విధంగా ఉంటే వాళ్ళ మీద ఒపీనియన్ మారిపోతుంది. అంటే మనల్ని పొగిడినంతసేపు వాళ్ళని చాలా గొప్ప వాళ్ళగా మనం కన్సిడర్ చేస్తాము. ఎదుటి వాళ్ళని, మనకు నచ్చనటువంటి వాళ్ళని ఎవరినైనా కూడా మన ఒపీనియన్కి ఆపోజిట్లో ఒక మాట చెప్పారు అంటే ఎదుటి వాళ్ళ మీద మన ఆలోచన విధానం అనేది మారిపోతుంది. అది ఎలాగా అంటే, ఒక అతను బాగా దాహంగా నడుచుకొని వచ్చి ఒక బాటసారి ఒక గోడ కింద కూర్చుంటూ ఉన్నాడంట. కూర్చుంటూ ఉన్నప్పుడు మేడపై నుంచి ఒక అతను చూసి, అయ్యో చాలా ఎండకు వచ్చినట్టున్నాడు, చాలా దాహంగా ఉండొచ్చని, పెద్ద అయినా మీకేమన్నా వాటర్ కావాలనా అని అడుగుతాడంట. అడిగినప్పుడు అతను అవును అన్నట్టు తల పైకి ఆడిచ్చడము, అతను లోపలికి వెళ్ళి ఒక 5 మినిట్స్ వరకు రాకపోతే ఈయనకి వాటర్ ఇవ్వడం ఇష్టం లేదు, ఏం లేదు, అలాంటి వాడు ఎందుకు అడగాలి, ముందు వాటర్ కావాలా అన్న అడిగినప్పుడు తన ఒపీనియన్ ఏంటి అంటే, ఎంత మంచివాడో, నేను అడగకుండానే నా బాధను గమనించాడు అని అనుకొని ఉంటాడు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇతను వాటర్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఇవ్వలేనప్పుడు అడగడం ఎందుకు అని ఆలోచన మారిపోయిందంట. కొద్దిసేపు అయిపోయిన తర్వాత మళ్ళీ కనిపించి తను, మీకు మామూలు వాటర్ అయితే కాదు లెమన్ జ్యూస్ ఇద్దామని చెప్పి లేట్ అయింది అన్నాడంట. మళ్ళీ థర్డ్ టైము, అబ్బా ఇతను ఎంత మంచి వ్యక్తి, అంటే వాటరే కాకుండా నాకు హెల్తీగా ఉండడానికి నా ఆరోగ్యం కోసం లెమన్ జ్యూస్ ఇవ్వాలనుకున్నాడు, అందుకయ్యే లేట్ అయిందేమో అనుకున్నాడంట. అంటే లెమన్ జ్యూస్ ఇవ్వాలి అనుకున్నాడు కానీ ఇంకా ఇవ్వలేదు. కొద్దిసేపు అయిపోయిన తర్వాత మళ్ళీ తన ఒపీనియన్ మారిపోతుంది. అట్లా లెమన్ జ్యూస్ కోసం నేను అడిగానా, వాటరే ఇచ్చి ఉండొచ్చు కదా, నాకు చాలా దాహంగా ఉంది అని మళ్ళీ ఫస్ట్ పాయింట్కే వచ్చేస్తాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి తీసుకొచ్చి మజ్జిగ చేతికిచ్చిన తర్వాత తన ఒపీనియన్ మారిపోతుంది మళ్ళీ. అంటే మన ఒపీనియన్ ఎదుటి వాళ్ళ మీద ఒక విధమైనటువంటి నిర్ణయానికి రాకముందే ఏం జరుగుతుంది అని తెలియకముందే మనం డిసైడ్ అయిపోతూ ఉంటాం. వాళ్ళని మంచి చెడు మంచి చెడు మంచి చెడు విత్ ఇన్ సెకండ్స్లో మనము చేంజ్ అయిపోతూ ఉంటాం. ఇక్కడ ఇంకా ఒక స్మాల్ ఎగ్జాంపుల్ చూడొచ్చు. ఒక అబ్బాయి చేతిలో 2 యాపిల్స్ ఉన్నాయంట. 2 యాపిల్స్ చూసినప్పుడు వాళ్ళ నాన్న, నాన్న నాకు ఒక యాపిల్ ఇయ్యి అని అడిగాడంట. అడుగుతానే ఆ పిల్లోడు టక్కన ఆ యాపిల్ని కొరకడం జరిగింది.
కొరికేసిన తర్వాత వాళ్ళ నాన్న అబ్బాయి తట్టు సీరియస్గా చూసి, సరేలే అది నువ్వు తింటూ ఉన్నావా, ఇంకొక చేతిలో ఉంది కదా అది నాకు ఇవ్వు అన్నాడంట. అన్న వెంటనే కొడుకు ఈ చేతిలో ఉన్నటువంటి యాపిల్ని కూడా కొరికేశాడంట. కొరికిన వెంటనే తండ్రికి బాగా కోపం వచ్చేసింది. నేను ఒక పక్క అడుగుతూ ఉన్నాను కదా, రెండు కూడా తింటూ ఉన్నాడు తను అని ఒక ఒపీనియన్కి వచ్చేసాడు. ఆ ఒపీనియన్కి వచ్చే లోపలనే కొడుకు, నాన్న ఈ యాపిల్ చాలా బాగుంది, దీనికంటే ఇది స్వీట్గా ఉంది, ఇది తీసుకో, ఈ రెండిట్లో ఏది బాగుందో చూసి నీకు ఇవ్వడానికి నేను రెండు కొరికాను అంటాడంట. అప్పుడు తండ్రి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయంట. అంటే ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మన ఒపీనియన్ మారిపోతూ ఉంటుంది ఎదుటి వ్యక్తుల మీద. వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారో, వాళ్ళు మనకి ఏ విధమైనటువంటి ప్రేమను పంచుతూ ఉన్నారో అని తెలుసుకునే లోపలనే వాళ్ళను ఒక జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉన్నాం. వాళ్ళకి మన మనసులో వాళ్ళ మీద కోపాన్ని నింపుకుంటూ ఉన్నాం. అంటే వాళ్ళు ఆలోచన చేసేటటువంటిది ఒక విధంగా ఉంది, మనకు వచ్చేటటువంటి ఆలోచన ఆ సెకండ్లో ఇంకో విధంగా ఉంది. ఇది కాదు, ఇందుకోసం ఇది చేశానని చెప్పేటటువంటి టైం కూడా ఎదుటి వ్యక్తులకి మనం ఇవ్వకుండా ఉన్నాం. అలా కాకుండా ఏదైనా ఒక మనిషిని ఒక జడ్జిమెంట్, ఒక మనిషికి ఒక జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు, వాళ్ళ మీద ఒక ఒపీనియన్ సెట్ చేసుకునేటప్పుడు అవుట్ ఆఫ్ the box, మన సర్కిల్లోనే మనం ఉండి ఆలోచన చేయకుండా బయట వచ్చి వాళ్ళు ఎందుకు ఇలా చేసి ఉండొచ్చు, వాళ్ళు ఎందుకు ఇలా అని ఉండొచ్చు, వాళ్ళు ఎందుకు ఇంత చిన్నపుచ్చుకొని ఉండొచ్చు అనేది కన్నా ఒక విషయాన్ని ఆలోచన చేయగలిగితే, కొంచెం సేపు మనం వేరేగా ఆలోచన చేయకుండా ఉంటే వాళ్ళు ఆ ఎదుటి వ్యక్తులు మనకెంత ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా వితిన్ సెకండ్స్లో డిసైడ్ అయిపోకుండా ఒక్క సెకండ్ ఆలోచన చేయండి. ఒక్క సెకండ్ ఆలోచన చేసి ఏదైనా నిర్ణయం తీసుకోండి అనేది ముందు వీడియోలో మనం తెలుసుకొని ఉన్నాం. అది ఎంత అద్భుతమైనటువంటి స్టోరీ అంటే నాకు చాలా బాగా నచ్చినటువంటి మోరల్ స్టోరీ. మీకు చూడాలి అనుకుంటే గన Umadevi Atmakur యూట్యూబ్ ఛానల్లో ఒక్కసారి విజిట్ చేయండి. ఒక్క సెకండ్ ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి.